మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనము. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మన యొక్క దుఃఖమును తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. విచారమును కొట్టివేసి ఆనందమును కలగజేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న చింతలన్నీ బాధలన్నీ కూడా దేవుడు తొలగించి సంతోషాన్ని ఆనందమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ వేదన తొలగిస్తాడు, సంతోషంని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనము దేవుని కొరకు యథార్థంగా జీవించే వారిగా ఉండాలి. దేవుని దృష్టికి మంచి వారిగా మనము ఉండాలి. యేసయ్యను ప్రేమించే వారిగా మనము ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుని మహిమపరిచే వారిగా మనము ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. మనకున్న విచారములన్నీ కూడా తొలగిస్తాడు. మనకున్న బాధలన్నీ కూడా తొలగించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. పరిశుద్ధ జీవితము జీవించాలి. దేవుడు చేసిన మేలును బట్టి దేవుని స్తుతించే వారిగా ఉండాలి. దేవుని ఆరాధించే వారిగా ఉండాలి. ప్రతి దినం కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా మనము ఉండాలి. దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ఘనపరిచే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనము ఉండాలి. దేవుడు మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు కావాల్సినవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధిని దయచేస్తాడు, పోషిస్తాడు. ప్రతి అక్కరాలు కూడా తన మహిమేష నుండి దేవుడు తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. అయా దుఃఖమును తొలగించి ప్రభా సంతోషం అనుగ్రహించి వాడు తండ్రి. అయా విచారమును కొట్టివేసి ప్రభా అయా ఆనందము కలుగజేయవాడు ప్రభా నీకు స్తోత్రాలు. అయా తన హృదయ వేదన తొలగించేవాడవు ప్రభా నీకు స్తోత్రాలు. అయా సంతోషాన్ని సమాధానాన్ని ప్రభా నెమ్మదిని అనుగ్రహించేవాడు ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా నీకు వందనాలయ్యా. ప్రతి దినం ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. మాకు కావాల్సిన ఇవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు ప్రభా. అయా సమృద్ధిని ఇచ్చేవాడో పోషించేవాడో నాయన. అయా నీకు వందనాలు. మాకు తోడుగా నడిపించేవాడో ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. యథార్థంగా నీ కొరకు జీవించాలి తండ్రి. ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి ప్రభా.
అయా నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అయా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు. మేలు చేసే దేవుడు నాయన. అయా పోషించేవాడు, సంరక్షించేవాడు తండ్రి. అయా కాపాడే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. మాకు సహాయం చేయవాడు తండ్రి. అయా నీ మాటల ద్వారా ప్రభు ఆదరిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడవు నాయన. అయా ధైర్యపరుస్తున్న దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి నాయన మారు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. ఎవరే బాధల సమస్యలు ఉన్నారో తండ్రి వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మేము పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపాటి ప్రార్థన దేవుడు అరతిగా దుఃఖమును తొలగించి సంతోషం మనకు అనుగ్రహిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.